Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మదనపల్లి టమాటా ధరల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తున్నా, ఇక్కడ మనకైతే అప్డేట్ ఏం రాలేదు. ఒక రెండు మూడు సార్లు మెసేజ్ చేసినా కూడా రిప్లై ఏం రాలేదు వడ్డీపల్లిలో అయితే. మనకి ఏమన్నా ఇంకా డౌటే ఏమన్నా ఆ వడ్డీపల్లి ఎవరైనా చెప్తే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా ఉన్నా ధరలు ఎలా ఉన్నాయి అనేది. ఇంకా వడ్డీపల్లి మనకైతే ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు కాబట్టి చింతామణి గురించి చూసుకుంటేనా నూట నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ క్వాలిటీలు చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే క్వాలిటీకి అయితే పలికింది. ఈ సెకండ్ క్వాలిటీలు థర్డ్ క్వాలిటీలు అన్నీ ఇరవై ముప్పై నలభై యాభై ఈ రేట్లో అయితే పడడం జరిగింది. ఇక నేనంటే పోల్చుకుంటే చింతామణి ఇంచుమించుగా ఒక పది రూపాయలు మాత్రమే తగ్గింది, పెద్ద మార్పు ఏం లేదు. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్లు చూసుకుంటే క్వాలిటీలు నెంబర్ వన్ ఐటెల్ అన్ని రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటెల్ అయితే పడ్డాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ నూట యాభై నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై ఈ రేట్లు వెళ్తే, ఇక మిక్సింగ్ కాయలు పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే నూరు నూట పది నూట ఇరవై నూట ముప్పై పలికాయి. ఇక జ్యూస్ కాయలు చూసుకుంటే యాభై అరవై డెబ్బై ఎనభై ఈ రేట్లు పలికాయినా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.